హలో అండి, హాయ్, అందరు ఎలా ఉన్నారు? సో చూడండి, మేమైతే శిల్పారామం అయితే వెళ్ళామండి. అక్కడ ఏమేం ఫేమస్ అనేది అయితే నేనైతే వీడియో తీసాను. అక్కడ ఒక ఐదు రకాలైతే ఫేమస్ అయితే ఉన్నాయండి. సో బట్టలు, ఇంకా గిన్నెలు, బొమ్మలు కూడా ఉంటాయండి. సో బోటింగ్ కూడా ఉంటుంది, ఇంకా భరతనాట్యం కూడా ఉంటుందండి ఫేమస్. సో మనమైతే ఇక్కడ శిల్పారామంకి వచ్చామండి. సో ఇదే మనకైతే మెయిన్ అయితే ఎంట్రన్స్ అండి. ఇలాగైతే లోపలికి వెళ్ళాలి. కార్ పార్కింగ్ కూడా ఉంటుంది మనకు. కార్లో వచ్చే వాళ్ళైతే పార్కింగ్ చేసుకొని ఇలాగైతే లోపలికైతే వెళ్ళాలండి మనము. సో ఇలాగ లోపలికి వెళ్ళాలి మనమైతే. ఇక్కడైతే మనకైతే టికెట్ అయితే ఉంటుందండి. ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు టికెట్, సో నార్మల్గా కూడా తీసుకోవచ్చు అండి. సో చూడండి, ఇక్కడైతే టికెట్స్ అయితే తీసుకున్నాము. పిల్లలకి వేరే ఉంటుంది, పెద్దవాళ్ళకి వేరే ఉంటుందండి టికెట్ అయితే. సో చూడండి, ఇక్కడైతే క్యూలో నిల్చున్నారు అందరైతే. మేమైతే ఆన్లైన్లో తీసుకున్నాము. సో ఇక్కడైతే టికెట్స్ అయితే చూపెడుతున్నాము. చూపెట్టిన తర్వాత ఇలాగైతే లోపలికైతే వెళ్ళాలి మనము. సో వెళ్ళంగానే ఎంట్రన్స్లో మనకైతే దేవుని బొమ్మ అయితే ఉంటుందండి. మనమైతే ఇక్కడైతే ఫొటోస్ దిగాలనుకున్న వాళ్ళు ఫొటోస్ దిగొచ్చండి, వీడియోస్ తీసుకునే వాళ్ళు వీడియో తీసుకోవచ్చు మనము. సో చూడండి, ఇక్కడ వెళ్ళాలి మనం, ఇలాగైతే వెళ్ళాలండి. ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది మనకి. లోపల అటువైపు ఒక బొమ్మ, ఇటువైపు ఒక బొమ్మ పెడతారండి మనకు. చాలా చాలా బాగుంటుంది. సో ఏంటంటే ఇంకా గార్డెన్ కూడా ఉంటుందండి, గులాబ్ పూలతో చేసిన గార్డెన్. సో చూడండి, ఇక్కడైతే స్టార్టింగ్లోనే భరతనాట్యం అయితే వేస్తున్నారు. ఒకసారి మీరైతే చూడండి.
ता थे बूंद बूंदन बूंदिया रे अंगनिया झरन लगी ता थे ता थे ता ता थे ता थे ता थे ता ता थे कुहू कुहू पपीहा बोले माही बन की डाली बैठे पंचन की मीठी बोली।
సో ఇలాగైతే భరతనాట్యం చూసిన తర్వాత ఇలాగ వెళ్తే మన బొమ్మ డ్రాయింగ్ గీస్తారండి, వాళ్ళు కూడా ఉంటారు మనకి. చూడండి, ఇక్కడైతే చాలామంది గీయించుకున్నారు. సో మేమైతే తీసుకోలేదండి. కొంతమందిని అయితే ఇలాగైతే తిప్పుతారు. సో చూడండి దాని మీద. సో ఇలాగైతే మనమైతే లోపలికైతే వెళ్ళాలండి. ఇంకా పైకి వెళ్తున్నాము, పైన చాలా ఉంటాయండి. సో ఈవినింగ్ వెళ్ళామండి మేమైతే. సో అందుకోసమే బోటింగ్ అయితే చేయలేదు, ఈవినింగ్ వెళ్ళాం కాబట్టి. ఇంకా లేదండి బోటింగ్ కూడా ఆ టైంలో ఎయిట్ థర్టీ నైన్ అలా అవుతుంది, ఆ టైంలో లేదు. సో చూడండి, ఇప్పుడైతే మనం ఇలాగైతే పైకి అయితే వెళ్ళాలండి. వాటర్ ఫాల్స్ ఉంటుంది అక్కడైతే, చాలా చాలా బాగుంటుందండి. వాటర్ ఫాల్స్ అయితే చాలా చక్కగా వాటర్ పడుతూ ఉంటే ఇంకా మనం ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసుకోవచ్చు. సో చూడండి, ఇప్పుడైతే మనము వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. సో చూడండి, చాలా బాగుంది కదా. సో ఇక్కడ కూడా కొన్ని కొన్ని షార్ట్ వీడియోస్ తీసానండి, షార్ట్ వీడియోలో ఉంటుంది. సో చూడండి, ఇదైతే లాంగ్ వీడియోలో కవర్ చేయలేదు, సో షార్ట్ వీడియోలో ఉంటుంది. చూడండి, ఇక్కడ అందరైతే ఫొటోస్ అయితే దిగుతున్నారు. పైన కూడా బొమ్మ ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది అక్కడ కూడా.
ఫ్యామిలీతోనైతే వెళ్తే చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. ఈవినింగ్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇంకా మార్నింగ్ కూడా వెళ్ళొచ్చండి. సో బోటింగ్ చేయాలంటే మార్నింగ్ పిల్లలు స్కూల్లో తీసుకొచ్చే వాళ్ళు కూడా వెళ్ళొచ్చు. సో చూడండి, ఇక్కడైతే బొమ్మ కూడా ఉంది కదా, బొమ్మ కూడా నేనైతే వీడియో అయితే తీసాను. సో చాలా చాలా బాగుంటుందండి శిల్పారామంలో. ఫ్యామిలీతోనైతే బాగా ఎంజాయ్ చేస్తారండి. సో పిల్లలు ఆడుకోవడానికి పార్క్ కూడా ఉంటుంది. సో చూడండి, పార్క్ కూడా ఉంటుందండి. పిల్లలైతే ఇక్కడ ఆడుతున్నారు. సో ఈవినింగ్ పూట వెళ్ళాం కాబట్టి మేమైతే అంత వెల్డింగ్ అయితే లేదు. సో ఉన్న దాంట్లోనే కవర్ చేశాను. చాలా చాలా అన్నీ ఉంటాయండి పార్క్లో. ఇంకా జారుడు బల్లలు, ఉయ్యాలలు అన్నీ చాలా రకాలు ఉన్నాయి. ఇంకా ఆడుకోవడానికి అయితే చాలా చాలా బాగుంటుంది పిల్లలకి. సో బోటింగ్ కూడా చేస్తారండి, చాలా బాగుంటుంది. బోటింగ్ కూడా చేయొచ్చు. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారనమాట. ఇంకా సో భరతనాట్యం కూడా ఉంటుంది ఇందులోనేనండి. బోటింగ్ ఉంటుంది. ఇంకా నైట్ అయిపోయింది అనేసి మేమైతే బోటింగ్ అయితే చేయలేదు. ఈ వాటర్లోనే మనకైతే బోటింగ్ అయితే ఉంటుంది. మార్నింగ్ వస్తే మాత్రం బాగా అయితే ఎంజాయ్ చేయొచ్చండి. సో చూడండి, ఇప్పుడైతే ఇదైతే శ్రీకృష్ణుడు అండి, పైన చెట్టు మీద ఉన్నాడు. గోపికలు స్నానం చేస్తుంటే శ్రీకృష్ణుడు బట్టలు అలాగా దొంగలిస్తాడు కదా, అదే సీన్ అయితే ఇందులో పెట్టారండి. వీళ్ళైతే ఇంక అడుగుతున్నారు కృష్ణ మా బట్టలు అనేసి. సో అదే సీన్ అయితే ఇందులో ఉందండి. చాలా చాలా బాగుంది. సో చూడండి, కృష్ణుడు అయితే పైన ఉన్నాడు. సో అలా తీసుకున్న తర్వాత మేమైతే వెళ్ళామండి ఇంకా. సో ఇంకా బోటింగ్ అయితే లేదు ఇక్కడైతే. సో చీకటైంది కాబట్టి బోటింగ్ అయితే లేదండి. సో నేనైతే వీడియో తీసాను. ఇంకా ఇవైతే చాలా ఫేమస్ అండి బొమ్మలు, పాతకాలం నాటి బొమ్మలండి. అన్నీ ఇలాగా చిత్రాల రూపంలో పెట్టారు. చాలా చాలా బాగుంటుందండి. సో అన్ని బొమ్మలు చూడొచ్చు మనము. సో చూడండి, గంగిరెద్దు వాళ్ళు సంక్రాంతికి వస్తారు కదండి, అదే ఇక్కడైతే పెట్టారు. చాలా చాలా బాగుంది. లోపలైతే ఇంకా చూడండి, వంట చేసుకోవడము, ఎలాంటి బొమ్మలు పెట్టారో, బుట్టలు అల్లడము, దారాలు నేయడము, ఇలాంటి బొమ్మలన్నీ చాలా చాలా బాగుంటాయండి. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడైతే కూరగాయలు అమ్ముతున్నారు. సో చూడండి, సంతలాగా పెట్టేశారు. చాలా చాలా బాగుందండి. పాతకాలం నాటి చిత్రాలన్నీ పెడతారండి శిల్పారామంలో. చాలా చాలా బాగుంటుంది, ఎంజాయ్ చేయొచ్చు. సో ఇక్కడైతే బొమ్మలకైతే రంగులైతే వేస్తున్నారు. ఇది కూడా చాలా చాలా బాగుందండి. ఇంకా చివర్లో అయితే షాపింగ్ అయితే ఉంటుంది. మనం బట్టలు అయితే తీసుకోవచ్చు మనకు కావలసినవి. కాస్ట్ అయితే ఎక్కువగానే చెప్తారండి. మనం చాలా బారోయింగ్ చేయాలి, వాళ్ళతోని మాట్లాడి మాట్లాడి ఇంకా తక్కువగా అయితే తీసుకోవాలండి. కాస్ట్ చాలా ఎక్కువ చెప్తారు వాళ్ళు స్టార్టింగే. మనం మాట్లాడి మాట్లాడి చాలా తక్కువగా తీసుకుంటే ఇస్తారండి. సో చూడండి, చాలా రకాల బట్టలు అయితే ఉన్నాయి. నేనైతే చిన్నగా వీడియో తీసాను. సో ఇది కూడా ఫేమస్. సో చూడండి, ఇవి కూడా ఫేమస్ అండి. మనకు కప్పులు అయితే చాలా రకాల అన్ని రకాల కప్పులు అయితే ఉంటాయి. Thank you for watching. Bye friends.